టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో ఆసక్తికర అంశాలు వెల్లడయ్యాయి. ప్రపంచంలో అత్యంత అధికంగా ట్రాఫిక్ ఉండే నగరంగా లండన్ సిటీ నిలిచింది. బ్రిటన్లోని లండన్ మహానగరంలో పది కిలోమీటర్ల దూరం ప్రయాణించాలంటే సగటున ముప్పై ఏడు నిమిషాల సమయం పడుతుందని ట్రాఫిక్ ఇండెక్స్లో పేర్కొన్నారు. ఇక్కడ వాహనాల సగటు వేగం గంటకు పద్నాలుగు కిలోమీటర్లు. అత్యధిక ట్రాఫిక్ ఉండే టాప్ పది నగరాల్లో బెంగళూరు ఆరవ స్థానంలో, పూణే ఏడవ స్థానంలో ఉన్నాయి. బెంగళూరులో పది కిలోమీటర్లు ప్రయాణానికి సగటున ఇరవై ఎనిమిది పాయింట్ పది నిమిషాల సమయం పడుతుందని, పూణేలో పది కిలోమీటర్ల ప్రయాణానికి ఇరవై ఏడు పాయింట్ యాభై నిమిషాల సమయం పడుతుందని వివరించింది. బెంగళూరులో వాహనాల సగటు వేగం గంటకు పద్దెనిమిది కిలోమీటర్లు కాగా పూణేలో వాహనాల సగటు వేగం గంటకు పంతొమ్మిది కిలోమీటర్లు. ఇక ఈ జాబితాలో ఢిల్లీ నలభై నాలుగు, ముంబై యాభై నాలుగవ స్థానంలో ఉన్నాయి. మొత్తం యాభై ఐదు దేశాల్లోని మూడు వందల ఎనభై ఏడు నగరాల్లో ఇన్ కార్ నావిగేషన్ వ్యవస్థలు, స్మార్ట్ ఫోన్ ఆధారిత సమాచారాన్ని విశ్లేషించి టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ రూపొందించారు.